చిమ్మ చీకట్లు అలుముకున్న అంధుల జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపుతోంది గుంటూరులోని శ్రీసాయి దీనజన సేవా సమితి స్వచ్ఛంద సంస్థ. చదువు మాత్రమే జీవితాల్ని మారుస్తుందన్న మహనీయుల మాటల స్ఫూర్తిగా చూపులేని వారికి విద్యాబుద్ధులు ప్రసాదించి వారిని సరికొత్త జీవితం వైపు అడుగులు వేయిస్తోంది.
గుంటూరు బ్రాడీపేటలో 3 దశాబ్దాలుగా శ్రీ షిరిడీ సాయి దీనజన సేవా సమితి నిర్వహిస్తున్నారు. 1995లో పబ్బరాజు వెంకటేశ్వరరావు అనే విశ్రాంత తహసీల్దార్ ఈ సంస్థను ప్రారంభించగా వారి మరణానంతరం ఆయన మిత్రులు సేవా కార్యక్రమాల్ని కొనసాగిస్తున్నారు. గ్రామాల్లో ఉన్న అంధులు సరైన ఆదరణకు నోచుకోక ఇబ్బందులు పడుతుండటాన్ని గుర్తించి వెంకటేశ్వరరావు ఈ సంస్థను స్థాపించారు. చదువు నేర్పిస్తే వారి జీవితాలకు ఆధారం దొరుకుతుందనే భావనతో ముందుకెళ్లారు. సొంత సొమ్ముతో సంస్థను నడిపేవారు. ఆ తర్వాత దాతలు ముందుకొచ్చి సహకరిస్తున్నారు. ముగ్గురితో మొదలైన ఈ సంస్థలో ఇప్పుడు 70 మందికి పైగా ఆశ్రయం పొందుతున్నారు. గ్రామాలకు వెళ్లి అంధత్వంతో బాధపడుతోన్న వారిని గుర్తించి వారి తల్లిదండ్రులను ఒప్పించి ఇక్కడకు తీసుకొస్తారు. ఉచిత వసతి, దుస్తులివ్వడంతో పాటు చదువు నేర్పిస్తారు. చదువు పూర్తయ్యాక ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో స్థిరపడేలా ప్రోత్సహిస్తారు. దివ్యాంగులకు ప్రభుత్వం నుంచి వచ్చే పింఛన్ను వారి కుటుంబ సభ్యులకే ఇస్తారు. ఇక్కడ విద్యార్థులు స్కూల్, కాలేజీతో పాటు ఉన్నత విద్య వరకు చదువుకుని జీవితంలోనూ స్థిరపడ్డారని నిర్వాహకులు చెబుతున్నారు.
ఏదో అంధుల్ని, వికలాంగుల్ని వాళ్ళని వెళ్ళి పోషించటం అని కాదు, వాళ్ళు విద్యావంతులు చేయాలి. కాబట్టి ఇక్కడ చేరారంటే వాడు ఏదో ఒకటి చదువుకుంటున్న వాడు అయి ఉండాలి. చదువుకోకుండా ఊరికనే కూర్చోటానికి కుదరదు. డిజర్వింగ్ క్యాండిడేట్స్కి ఉచితంగాను అన్ని ఇచ్చేట్టు, ఎవరి దగ్గర మనమేమి వసూలు చేయం. బీఈడీ చదివి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి టీచర్లు చాలామంది ఉన్నారు. అలాగే లీగల్ ఆఫీసర్స్గా ఇద్దరు, ఇన్సూరెన్స్ కంపెనీలో లీగల్ ఆఫీసర్స్గా ఇద్దరు ఉన్నారు. అలాగే బ్యాంకుల్లో ఆఫీసర్లు చాలామంది ఉన్నారు. స్టేట్ బ్యాంకులో ఉన్నారు, సిండికేట్ బ్యాంకులో, అది కెనరా బ్యాంకులో ఉన్నారు, యూనియన్ బ్యాంకులో ఉన్నారు, అన్ని బ్యాంకుల్లో, అట్లాగే ఐసిడిఎస్ఐ వాళ్ళ బ్యాంకులో చాలామంది.
విద్యార్థులకు బోధనతో పాటు కంప్యూటర్ ద్వారా శిక్షణ ఇచ్చేందుకు కూడా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. ఉన్నత విద్య పూర్తయిన తర్వాత పోటీ పరీక్షలకు అవసరమైన శిక్షణ కూడా అందిస్తున్నారు. ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో ఉద్యోగులుగా ఎదుగుతామని విద్యార్థులు చెబుతున్నారు.
గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించాలని నా కోరిక. నేను కలెక్టర్ అవ్వాలని చాలా కోరిక. మా టీచర్లు అందరూ రికార్డులు చేస్తున్నారు, సిలబస్ ఎక్కువ ఉందని.
All teacher is the best teachers. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఊర్లో బ్రెయిలీ స్కూల్ లేదు, అందుకని ఇక్కడికి వచ్చి చదువుకుంటున్నాను. విద్యార్థిగా వచ్చి ఉద్యోగస్తుడిగా బయటికి వెళ్ళాలి.
ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చదవగలుగుతాను. బ్రెయిలీ రికార్డర్ ఉంది, దీనివల్ల నేను కూడా నేర్చుకుని ఎగ్జామ్స్ రాస్తానని ధైర్యం వచ్చింది. అన్నీ నేర్పిస్తారు, కంప్యూటర్ నేర్పిస్తారు.
టీచర్స్ అందరూ మాకు బాగా చెప్తున్నారండి. మేము పెద్ద పెద్ద క్లాసులకు వచ్చేసరికి లెంత్ ఎక్కువ ఉండిద్ది, నోట్స్ సిలబస్ ఎక్కువ ఉండిద్దని దీంట్లో రికార్డ్ చేస్తూ ఉంటారు. దీంట్లో రికార్డ్ చేస్తూ ఉంటూ వింటూ చదువుకుంటాం మేము. ఎక్కడన్నా అర్థం కాకపోతే మేడంని అడిగితే అది చెప్తారు, అర్థమయ్యేటట్టు వాళ్ళు మేము అర్థం చేసుకునేటట్టు చెప్తారు.
శ్రీ సాయి దీనజన సేవా సమితి 3 దశాబ్దాలుగా ఎందరో అంధులకు మార్గదర్శిగా నిలిచి మంచి భవిష్యత్తు అందిస్తోంది. మరెందరో చూపులేని వారికి దారి చూపుతూ ఆదర్శంగా నిలుస్తోంది.